భారత హిందూ సాంప్రదాయాల ప్రకారం తెలుగు పంచాంగంలో కార్తీక మాసంకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ మాసంలో ఏ ఇంట చూసినా శివనామస్మరణ వినిపిస్తుంది. దేవాలయాల్లో ఎక్కడ చూసినా కార్తీక దీపాలు వెలుగుతూ ఉంటాయి. వీటితో పాటు కార్తీక మాస నియమాలు ఉంటాయి. అవి తూచా తప్పకుండా పాటిస్తే గడియ గడియ మంచి జరుగుతుందని అంటున్నారు ఆలయ పూజారి. సాంప్రదాయాలలో అత్యధిక విశేషమైన మాసం కార్తీక మాసం. ఈ నెల అక్టోబర్ ఇరవై రెండున ప్రారంభం కానుంది. కార్తీక మాసంలో పూజలు ఆధ్యాత్మికతతో పాటు సైన్స్ పరంగా ఎన్నో ఆరోగ్య సూత్రాలు ఉన్నాయని అంటున్నారు పూజారి రుద్రబట్ల శ్రీకాంత్.
భక్తులందరికీ మనవి, మనం ఎదురు చూస్తున్నటువంటి కార్తీక మాసం కొద్ది రోజుల్లో రానే వస్తుంది. పన్నెండు మాసాల్లో విశేషమైన మాసం కార్తీక మాసం. ఎందుకంటే హరిహరులకు ప్రియమైనటువంటి మాసం. చూస్తే చక్కటి చల్లని వాతావరణంలో పూజా పునస్కారాలు చేస్తుంటే భక్తులకు ఎటువంటి వాతావరణ అసౌకర్యం కలగకుండా చల్లగా ఉండేటువంటి మాసం కార్తీక మాసం. ఈ మాసంలో మనం ప్రాతకాలం లేచి హరిహరులకు, పరమేశ్వరునికి బిల్వపత్రాలతో పంచామృతాలతో అభిషేకం, ఆ విష్ణుమూర్తికి తులసీదళాలతో పంచామృతాలతో అభిషేకం గావించిన సత్ఫలితాలు పొందుతారు. ఎందుకంటే పొందుతారు ఎందుకంటే హరిహరులకు ప్రియమైన మాసం కాబట్టి. ఆశ్వీజ మాస పౌర్ణమి నుంచి ఈ పౌర్ణమి చంద్రుడు ఎట్లా ఉంటాడంటే భూమికి దగ్గరగా వస్తుంటాడు. మనం పూజలు పునస్కారాలు చేస్తుంటే ఆ వెన్నెల్లో కూర్చొని పూజలు చేస్తుంటాం. కార్తీక మాసం పౌర్ణమి రోజు సహస్ర దీపాలంకరణ, లక్ష దీపాలంకరణ ఇట్లాంటి కార్యక్రమాలన్నీ విశేషంగా చేస్తుంటే భూమికి చంద్రుడు దగ్గరికి రావడం వలన సూర్యకిరణాలు పడుతుంటే శరీరం రుగ్మతలు ఎట్లా పోతాయో చంద్రకిరణాలు అమృతం. ఉదాహరణకు చూడండి, ఆశ్వీజ శుద్ధ పౌర్ణమి, శరత్ పౌర్ణమి అంటే భూమికి దగ్గరగా చంద్రుడు వచ్చి ఆ పదహారు కళలతో నిండినటువంటి పౌర్ణమి రోజు చంద్రుడు అమృతాన్ని కురిపిస్తాడని వెనుకటి నుంచి నానుడు. అది పాలల్లో చంద్రబింబాన్ని చూసి పాలు సేవిస్తాం అంటే ఆశ్వీజ పౌర్ణమి. తర్వాత కార్తీక పౌర్ణమి కూడా విశేషంగా కూడా ఆ పౌర్ణమి గడియలన్నీ కూడా విశేషమైనటువంటి కాబట్టి ఆ చంద్రుని పూజ, హరిహరుల పూజ చేయడం వలన సత్ఫలితాలను భక్తులందరూ కూడా పొందుతుంటారు. ఆక్సిజన్ తక్కువగా ఉంటుంది కాబట్టి నెయ్యితో దీపాలు వెలిగిస్తుంటాం మనం, దానివల్ల అందరికి కూడా ఆక్సిజన్ అందుతుంది. అదొక కారణం కూడా. ప్రశాంతమైన వాతావరణంలో ఉండడం వల్ల ఏ పూజ చేసినప్పటికి కూడా మనస్సు, శరీరం అన్ని త్రికరణ శుద్ధిగా చేస్తుంటే మన అధీనంలో ఉంటాయి. చూడండి, ఎండకు చేస్తుంటే ఎంత మాట్లాడినా, ఎంత కూర్చున్నా, ఏం చేసినా కానీ మనిషి మనం అప్పుడే అలసిపోతుంటాం, వేస్ట్గా ఉంటాం. కార్తీక మాసం చల్లగా ఉంటుంది కాబట్టి ఏ సమయంలో పూజ చేసినా ప్రశాంతత ఇస్తుంది. అందుకే చూడండి, హిమాలయాల్లో వెళ్ళి జపం చేస్తుంటారు. ఎందుకు అంటే మిగతా రోజుల్లో ఇక్కడ వాతావరణం చల్లగా ఉండదు, ఆ ప్రాంతంలో ఉంటుంది కాబట్టి ఋషులు మునులందరూ అక్కడికి వెళ్తుంటారు. అట్లే పన్నెండు మాసాల్లో కార్తీక మాసం విశేషం ఏంటంటే ఆ ముప్పై రోజులు కూడా చక్కగా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది కాబట్టి శుభకార్యాలు, వివాహాది శుభకార్యాలు చూడండి ఆశ్వీజ మాసం నుంచే ప్రారంభమవుతాయి. ఎందుకంటే ఆశ్వీజం నుంచి శరత్ ఋతువు నుంచే చల్లగా వెన్నెల గాయడం, ప్రశాంత వాతావరణం ఉంటుంది. కార్తీకంలో హిమం కూడా కురుస్తుంది. ఎవరైనా పెళ్లిళ్ళు, శుభాది కార్యాలు కూడా కార్తీక మాసంలో విశేషంగా గృహప్రవేశాలు అనేకం చేసుకుంటుంటారు. కాబట్టి అది కార్తీక మాసం విశిష్టమైనటువంటి మాసం. ఈ మాసంలో ప్రతి ఒక్క భక్తుడు కూడా పత్రం పుష్పం ఫలంతోయం భక్తితో ఏ పూజ పునస్కారాలు చేసినటువంటి కూడా ఆ పరమేశ్వర అనుగ్రహం పొంది చక్కగా ఉంటారు. స్వస్తి, శుభం.